హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం నరేంద్ర మోదీ నుండి రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. మూడోసారి అధికారం చేపట్టినటువంటి మోడీ ప్రభుత్వం అయితే రైతుల ఫైలుపై తొలుతనైతే సంతకం చేశారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంటు త్వరలోనే విడుదల కానుంది. మొత్తం 9.3 కోట్ల మంది రైతులకైతే ఈ డబ్బులైతే విడుదల చేయనున్నారు. పీఎంగా మోదీ తొలి సంతకం పీఎం కిసాన్ పథకం. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోదీ తొలిసారి సంతకం పీఎం కిసాన్ నిధుల విడుదలపై చేశారు. 17వ విడత కింద దేశంలోని 9.3 కోట్ల మందికి మొత్తం 20,000 కోట్ల రూపాయలను అకౌంట్లను అయితే వేయనున్నారు. రైతుల సంక్షేమం కోసం తమ సర్కారు కట్టుబడి ఉందని మోదీ తెలిపారు. అందుకే తొలి సంతకం వారికి సంబంధించిన దసరాపై చేశానని, రానున్న రోజుల్లో మరింత సహాయం చేస్తామని అయితే వివరించారు. సో మొత్తం మనకు ఈ పీఎం కిసాన్ సంబంధించిన అమౌంట్ జూలైలోనైతే విడుదల కానుంది. పీఎం మోదీ మూడోసారి అధికారం చేపట్టిన సందర్భంలో తొలి సంతకం అయితే ఈ ఫైల్పై అయితే చేయడం జరిగిందనమాట. ఈ పీఎం కిసాన్ సంబంధించిన 17వ విడత డబ్బులు అయితే త్వరలోనే రిలీజ్ కానున్నాయి.